అందరికీ వందనాలండి. నాది ఇంద్రపాలెం కాకినాడ క్రీస్తు సంఘం నుంచి వచ్చాను. ప్రస్తుతం ఉన్న అందరికీ ఒకే ఆలోచన, ప్రశ్న, దెయ్యాలు ఉన్నాయా లేవా?
ఓకేనండి.
ఇదొక ప్రశ్న. అందరికీ ఒక నవ్వులాటగా ఉన్నప్పటికీ ఇదొక నిజంగా తెలుసుకోవాల్సిన ప్రశ్న. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న కాలంలోనే దెయ్యాలను వెళ్ళగొట్టిన సందర్భాలు అందరికీ తెలిసినవే. అది కాకుండా కొత్త నిబంధన గ్రంథం ఎఫెసీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగు వచనంలో ప్రస్తుతము ఎవరితో పోరాడుతున్నాం అనే విషయానికి వచ్చేసరికి దురాత్మలతో పోరాడుతున్నాం అనే విషయాన్ని పోరాడుతున్నాం అనే విషయాన్ని కూడా తెలియపరిచారు.
దురాత్మల సమూహములతో అని అంటారు.
అయితే ప్రస్తుతము నా దగ్గరకు వచ్చిన ఒక సందర్భం ఏంటంటే, నేను పరిచర్య కాలంలో ఉన్నప్పుడు కొంతమంది సోదరులు సహోదరులు నా దగ్గరకు వచ్చి, ఈమెకి దెయ్యం పట్టిందండి, ఒక చోటకి తీసుకెళ్ళాం, తీసుకొచ్చిన తీసుకెళ్ళినంత వరకు ఒకలా ఉన్నాడు, తీసుకొచ్చిన తర్వాత ఒకలా ఉన్నాడు అని చెప్పి. ఏం చేశారమ్మా అక్కడ? ఏదో పట్టకరిచ్చి నీళ్ళు నొక్కారు. నీళ్ళు నొక్కిన తర్వాత విడిచిపోయింది. ఒక స్పృహ తప్పుకుపోయిన వ్యక్తిలాగా పడి ఒక కాసేపు పోయిన తర్వాత మరలా యథావిధిగా నడిచి వచ్చేసాడు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది గ్రంథాన్ని ఆధారం చేసుకునేదన్నా మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయా? ఉంటే ఉన్నట్టు, లేకపోతే లేనట్టు.
ఓకేనండి. సహోదరులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, దయ్యాలు ఉన్నాయా లేవా? ఎందుకంటే పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ క్రీస్తు ప్రభు జీవించే దినాల్లో కూడా దెయ్యాలు వదలకొట్టాన్ని మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఉన్నాయా లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పాలి. అయితే ఇంకో ప్రశ్న అడుగుతారు అనుకున్నారు, అక్కడ దాకా రాలేదు. దయ్యాలు ఉన్నాయా లేవా అని అడిగారు, కానీ చచ్చిపోయిన వాళ్ళు దెయ్యాలు అవుతారని అడుగుతూ ఉంటారు కొంతమంది. అది అడగలేదు, thank God అది. అయితే కొంతమంది సమాధుల్లో దెయ్యాలు తిరుగుతాయి అంటారని, లేకపోతే మిట్ట మధ్యాహ్నం దెయ్యాలు తిరుగుతాయి, అర్ధరాత్రి దెయ్యాలు తిరుగుతాయి, ఏది టైం కూడా వాళ్ళే చెప్పేస్తారు, ఆ దెయ్యాల టైం అంతా కూడా. అవన్నీ కూడా ఏమిటంటే కేవలం అపోహలే. అయితే బైబిల్లో మనం గమనించినప్పుడు దయ్యాలు ఉన్నాయంటే నూటికి నూరు పాళ్ళు దయ్యము, ఈవిల్ స్పిరిట్, అపవిత్రాత్మ అనేటువంటిది ఉన్నాయి. సాతాను దేవుడు ఉన్నాడనేది ఎంత నిజమో అపవాది ఉన్నాడనేది అంతే నిజం. దేవునికి దూతలు ఉన్నారు అనేటువంటిది ఎంత నిజమో అపవాదికి కూడా దూతలు ఉన్నారు, అపవిత్రాత్మలు ఉన్నాయి అనేటువంటిది అంతే నిజం. దాన్నే దయ్యము అని చెప్పేసి కూడా అన్నారు, దయ్యాలు అని చెప్పేసి కూడా అన్నారు. కాబట్టి ఉన్నాయి అనేటువంటిది అంతే నిజం. కాబట్టి లేదు అనటానికి లేదు. అవి పట్టటము, క్రీస్తు ప్రభు వదిలించటము, ఆ తర్వాత కాలంలో కూడా అపోస్తులు వదిలించటం, అదంతా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ రోజుల్లో దయ్యాలు పట్టటం ఉందా అనేటువంటిది ప్రశ్న. దయ్యాలు లేవు అని చెప్పేసి చెప్పటానికి కుదరనే కుదరదు. ఉన్నాయి, దేవుడు ఉన్నాడు, అలాగనే అపవాది దెయ్యం ఉంది. దేవునికి దూతలు ఉన్నట్లుగానే అపవాదికి కూడా దూతలు ఉన్నారు. అయితే ఆ రోజుల్లో పట్టినట్లుగా ఈ రోజుల్లో పట్టడానికి అవకాశం ఉందా అని కొందరు అడుగుతూ ఉంటారు. అలా పట్టడానికి అవకాశం అనేటువంటిది లేనే లేదు. ఎందుకంటే ఆ తరువాత కాలంలో వాటన్నింటినీ కూడా తీసివేస్తాను అని చెప్పేసి దేవుడు తెలియజేశాడు. ఈవేళ గనక దయ్యం పట్టే అవకాశమే గనక ఉంటే అసలు ఎవరిని ప్రార్థన కూడా రానివ్వడు. ఆయన పట్టుకొని అటు నుంచి అటే లా లాక్కొని వెళ్ళిపోతాడు, ఇంట్లోంచి బైబిల్ పట్టుకొని వెళ్ళిపోతే. కాబట్టి మరి కొందరు ఇలాగ దయ్యం పట్టినట్లుగా ప్రవర్తించడం మేము చూస్తూ ఉంటామని అంటారు. అదంతా కూడా అది సైకలాజికల్ డిజార్డర్ అంతే, మానసిక రుగ్మత తప్పితే ఏమి కూడా లేదు. కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు అట్లా ప్రవర్తిస్తూ ఉంటారు. జెకర్యా గ్రంథంలో ఒక వచనం మనం చదువుకున్నట్లయితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. పాత నిబంధనలో జెకర్యా గ్రంథం మనం గమనించేటప్పుడు ఇక్కడ చెప్తూ ఉంటాడు. జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఒకటో వచనము, ఆ దినమున పాపమును అపవిత్రతను పరిహరించుటకై దావీదు సంతతి వారి కొరకు యెరూషలేము నివాసుల కొరకు ఊట ఒకటి తీయబడును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఆ దినమున విగ్రహముల పేర్లు ఇకను జ్ఞాపకముకు రాకుండా దేశములో నుండి నేను వాటిని కొట్టివేతును. మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశములో లేకుండా చేతును అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఈ ఊట ఏమిటి అనేటువంటిది బైబిల్ చదివేటువంటి వారికి బాగా తెలుసు. పాటల్లో కూడా తెలియజేస్తూ పవనం పాడుతూ ఉంటాం, ఇమ్మానుయేలు ఊట ఇంపైన ఊట అది అను ఆగును అని చెప్పేసి. అంటే క్రీస్తు ప్రభు యొక్క రక్తం అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత క్రొత్త నిబంధన కాలంలో జరగబోయేటువంటి విషయాలను గురించి తెలియజేస్తున్నాడు. ఇమ్మానుయేలు రక్తము అంటే క్రీస్తు ప్రభు యొక్క రక్తం అనేటువంటిది ఎప్పుడైతే చిందించబడుతుందో ఆ ఊట ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి అందరి పాపాలు కడిగివేయబడుతుంది. అప్పుడు ఏం జరగబోతుంది అనేటువంటిది చెప్తూ ఇక్కడ అంటున్నాడు, దేశంలో ఉండకుండా ఆయన ప్రవక్తలను అపవిత్రాత్మను నేను లేకుండా చేతును అని చెప్పేసి. కాబట్టి మనం క్రీస్తు ప్రభు కాలంలో చూస్తూ ఉంటాం, ఆ తరువాత అపోస్తుల కాలంలో మనం చూస్తాము. ఇక ఆ తరువాత కాలంలో కనుక చూసినట్లయితే అంటే ఎప్పుడైతే ఆ కృపావరాలు ఉన్నంత వరకు, అంటే వదిలించేటువంటి శక్తి ఉన్నంత వరకే. ఉదాహరణకి ఒకవేళ అపవిత్రాత్మ పట్టటము ఉంటే వదిలించే శక్తి కూడా ఉండాలి. వదిలించే శక్తి కనుక లేదనుకోండి, ఇక పట్టి అవే ఏం చేస్తాయి అంటే అపవాది ఏం చేయాలనుకుంటాడో అదే జరుగుతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఎవరిని ప్రార్థన కూడా రానివ్వడు. కాబట్టి అవి పట్టేటువంటి శక్తి ఎంతవరకు ఉంటుందంటే వదిలించే శక్తి ఉన్నంత వరకే. కాబట్టి ఎప్పుడైతే ఆ కృపావరాలు అనేటువంటివి ఆగిపోయినాయో ఇక ఆ తర్వాత దేవుడు వాటిని కూడా ఆపివేయటం జరిగింది. జెకర్యా గ్రంథంలో ముందుగానే తెలియజేస్తాడు. కాబట్టి ఈరోజు దయ్యాలు పట్టడం ఉందా అంటే ఈరోజు దయ్యాలు పట్టడం అనేటువంటిది లేదు. అంటే దయ్యాలే లేవా, అవేమి చేయవంటే చేస్తాయి. ఎట్లా చేస్తాయి? మనం అనుకునే విధంగా మనిషిని ఆవరించేసి ఏదో గందరగోళం చేయటం కాదు. ఉదాహరణకి క్రీస్తు ప్రభు తన సిలువను గురించి మాట్లాడినప్పుడు పేతురు ప్రభువా అది నీకెన్నడూ సంభవించకూడదు అని అన్నాడు. అప్పుడు క్రీస్తు ప్రభు ఒక మాట అంటాడు, సాతానా నా వెనకకు పొమ్ము అని అంటాడు. పేతురు కదా ఉన్నదంటే, కానీ ఆయనలో నుంచి ఆ మాట మాట్లాడించింది ఎవరు? అపవాది.
ఇందాకడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా దురాత్మల సమూహములతో పోరాడుతున్నాం. అంటే ఎవరైనా మనకు ఒక చెడ్డ ఆలోచన ఇస్తూ ఉంటారు పాడు చేయాలని, లేకపోతే చెడ్డ ప్రేరేపణ వస్తూ ఉంటుంది. అంటే ఆ మనుషుల్లో నుంచి అటువంటి ఈవిల్ థాట్స్ కానీ, లేకపోతే చెడ్డ మాటలు కానీ, చెడ్డ ప్రవర్తన కానీ వాటిని తీసుకొని వస్తూ ఉంటాడు. అలా ఆయన చేస్తాడు కానీ అంతేగాని మనం అనుకునే విధంగా కాదు. కాబట్టి అపవాది లేడా, అపవాది యొక్క దూతలు లేరా, వాళ్ళ చేతులు కట్టుకొని ఉన్నారా, వాళ్ళు ఏం పని చేయటం లేదంటే చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తారు కానీ మనం అనుకునేటువంటి విధంగా కాదు. కాబట్టి క్రీస్తు ప్రభు అన్నాడు, సాతానా నా వెనుకకు పొమ్ము అని చెప్పేసి. కాబట్టి అలాగ ప్రవర్తిస్తూ ఉంటారు ఎవరైనా చెడ్డ ఆలోచన చెప్పేటప్పుడు. అది అపవాది వాళ్ళలో నుంచి పనిచేస్తున్నాడు అనేటువంటిది మనం గమనించవలసినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళలో నుంచే కాదు, మనలో నుంచి కూడా ఎప్పుడైతే మనం అపవాదికి తావిస్తామో ఆ చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు, చెడ్డ ప్రవర్తన అదంతా కూడా మనలో నుంచి వస్తుంది. అలా.